అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ఆవిష్కరణ జరిగింది. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన ఈ డిజిటల్ బుక్ టీడీపీ నాయకులు, అధికారులు వైఎస్ఆర్ కార్యకర్తలపై చేసే అరాచకాలను సులభంగా గుర్తించేందుకు శ్రీరామ రక్ష రక్ష లాంటిదని పార్టీ నాయకులు పేర్కొన్నారు. అక్రమ కేసులు పెట్టే అధికారులను వారు అధికారంలోకి వచ్చిన వెంటనే బోన్లో నిలబెడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
మంత్రివర్యులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్సీ అనంతబాబు గారు, మరి ఇన్ఛార్జి ధనలక్ష్మి గారు సూచనల మేరకు ఈ ఈ డిజిటల్ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించి బుక్ ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాక్షస పాలన, రాష్ట్రంలో రాక్షస పాలన పరిపాలిస్తూ ఉన్నారు. దీని అంతటికీ కూడా ఈ డిజిటల్ బుక్ మరి రక్షణగా నిలబడుతుందనే ఉద్దేశంతో మరి మన
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, అలాగే ఎమ్మెల్సీ ఆదేశాల మేరకు ఈరోజు కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, ఎన్నో అక్రమ కేసులు మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాలు కార్య మా కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నందున మా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు.